Hi friends, welcome to our channel. నకిలీ నోట్ల చిక్కులకు చెక్ పెడతామన్నారు, ఫేక్ మనీ ప్రింటింగ్ గ్యాంగ్లను ఆటకట్టిస్తామన్నారు, donga notlu తయారు చేసే ఉగ్రవాదులకు షాక్ ఇస్తామన్నారు, బ్లాక్ మనీని నామరూపాలు లేకుండా చేస్తామన్నారు, దేశ ఆర్థిక వ్యవస్థను కాపాడతామన్నారు. ఇవన్నీ ఒక్క దెబ్బతోనే సాధిస్తామని చెబుతూ పెద్ద నోట్లు రద్దు చేశారు ప్రధాని మోదీ గారు. పాత నోట్ల స్థానంలో కొత్తగా 500 మరియు 2000 నోట్లు చలామణిలోకి తెచ్చారు. మరి మోదీ గారు అనుకున్నది సాధించారా? నకిలీ నోట్లకు చెక్ పెట్టగలిగారా అంటే లేదనే సమాధానం వస్తుంది. దేశంలో నకిలీ నోట్ల కలకలం చెలరేగుతుంది. ఎన్నో కట్టుదిట్టమైన ఫీచర్లతో కొత్తగా వచ్చిన 2000 రూపాయల నోటుకు కూడా కేటుగాళ్లు నకిలీ నోట్లను తయారు చేస్తుండటంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. నకిలీ నోట్లు ఏకంగా ఏటీఎంల నుంచి కూడా వస్తుండటంతో ఏం చేయాలో తెలియక తలపట్టుకుంటున్నారు. ఇటీవలే ఢిల్లీలో ఓ ఎస్బీఐ ఏటీఎం నుంచి 8,000 డ్రా చేసుకున్న ఖాతాదారునికి అందులో 4 నకిలీ 2000 నోట్లు వచ్చిన సంగతి తెలిసిందే. ఆ ఘటన మరవకముందే ఉత్తరప్రదేశ్లోని షాజహాన్పూర్లో ఎస్బీఐ ఏటీఎం నుంచి నకిలీ నోటు వచ్చింది. ఓ ఏటీఎం నుంచి డబ్బు డ్రా చేయగా అతడికి 2000 నకిలీ నోటు వచ్చింది. అది స్కాన్ చేసి 2000 నకిలీ నోటుగా బ్యాంక్ సిబ్బంది గుర్తించారు. దీంతో షాక్ తినడం ఖాతాదారుడి వంతైంది. ఎక్కడో బయట వ్యక్తులు ఇచ్చే నోటు నకిలీదైతే ఏమో అనుకోవచ్చు, కానీ సాక్షాత్ ప్రభుత్వ రంగ సంస్థలు పంపే నగదులోనే నకిలీ నోట్లు వస్తుండటంతో ఆందోళన కలిగిస్తుంది. అసలు ఏటీఎంలోకి దొంగ నోట్లు ఎలా వస్తున్నాయన్నది అంతు చిక్కడం లేదు. ఇందులో బ్యాంక్ సిబ్బంది హస్తముందో లేక ఏటీఎంస్లో క్యాష్ నింపే సిబ్బంది ప్రమేయం ఉందో తెలియదు, కానీ చాప కింద నీరులా అసలు నోట్ల మధ్యలోకి Fake Currency వచ్చి చేరిపోతుంది. తరచుగా ఏటీఎం నుంచి చెల్లని నోట్లు రావడం కస్టమర్ల గుండెల్లో రైలు పరిగెత్తిస్తుంది. మోదీ సర్కార్ కొత్తగా చలామణిలోకి తెచ్చిన 500 మరియు 2000 నోట్లపై ఎక్కువ శాతం మంది అసంతృప్తి వ్యక్తం చేశారు. పిల్లలు ఆడుకునే నోట్లలా ఉన్నాయని పెదవి విరిచారు. అసలు నోటు ఏదో నకిలీ ఏదో కనుక్కోవడం కొంచెం ఇబ్బందిగానే ఉందంటున్నారు. దీనికి తోడు ఇప్పుడు చెల్లని నోట్లు వస్తుండడం ప్రజలను మరింత ఆందోళనకు గురిచేస్తుంది. మరి మోదీ సర్కార్ ఈ సమస్యను ఎలా పరిష్కరిస్తుందో చూడాలి. అసలు మిస్టేక్ ఎక్కడ జరుగుతుందో కనిపెట్టకపోతే ఈ వ్యవహారం పెద్ద దుమారమే రేపేలా ఉంది. ఇకపోతే నకిలీ నోట్ల విషయంలో మన అప్రమత్తతే మనకు శ్రీరామరక్ష. ఫేక్ కరెన్సీపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బదులుగా చిల్డ్రన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని రాసి ఉంది. అలా గుర్తించడం ద్వారా కొంతవరకు మనం మోసపోకుండా ఉండవచ్చు. సో ఈసారి పెద్ద నోట్లు మీ చేతికి వచ్చినప్పుడు ఓసారి జాగ్రత్తగా చెక్ చేసి చూసుకోండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీ కామెంట్స్ని కామెంట్ బాక్స్లో రాయగలరు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.